హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my YouTube channel Vamsi Farms. Friends, వీడియోలో మీకు కనపడే పిల్లలన్నీ వచ్చేసి కూడా అండి టూ టాప్ క్వాలిటీ సంబంధించిన పెద్ద పందానికి వచ్చే పిల్లలండి. ఇవన్నీ కూడా ఇవి మొత్తంగా ఎనిమిది పిల్లలు అనేవి ఉన్నాయండి. వీటిలో వచ్చేసి ఆరు పుంజు పిల్లలు, రెండు పెట్ట పిల్లలండి. అలాగే ఫ్రెండ్స్, వీటి యొక్క ధర విషయంలోకి వెళ్తే అండి, కాస్ట్ వచ్చేసి ఒక్కొక్క దాని ధర వచ్చేసి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్గా వీటి యొక్క కాస్ట్ అనేది చెప్పడం జరిగిందండి. రెండు వేల ఆరు వందల రూపాయలుగా వీటి యొక్క కాస్ట్ చెప్పడం జరిగిందండి. ఈ కాస్ట్లో కొద్దిపాటి డిస్కౌంట్ అనేది అవైలబుల్లో ఉందండి. అలాగే ఈ ఓన్లీ బల్క్ సేల్ అండి, సింగిల్గా అయితే ఇవ్వడం లేదు. అలాగే ఫ్రెండ్స్, ప్లేస్ వివరాల్లోకి వెళ్తే అండి, ప్లేస్ వచ్చేసి ఖమ్మం అండి, ఖమ్మం దగ్గర బోనకల్లు. అలాగే ఫ్రెండ్స్, ట్రాన్స్పోర్ట్ విషయంలోకి వస్తే అండి, ట్రైన్ అయితే ఎక్కడికైతే అవైలబుల్లో ఉందో అక్కడికి ట్రైన్ ద్వారా ట్రాన్స్పోర్ట్ అనేది చేయడం జరుగుతుందండి. మీరు ఎవరికైనా కోళ్ళు నచ్చి కావాలి అనుకుంటే నెంబర్ డిస్క్రిప్షన్లో ఉంటుందండి, చూసి కాల్ చేయండి ఫ్రెండ్స్. దయచేసి టైంపాస్ మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కాల్ చేయొద్దు ఫ్రెండ్స్. Thank you.